హలో అండి, నమస్తే, welcome back to our channel. నేను మీ సరుని. ఇవాల్టి మన వీడియో వచ్చేసి చాలా సింపుల్గా ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయ్యే స్వీట్ అయితే చేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో వేసుకుంటే అలా అయితే కరిగిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటికైతే బంధువులు వచ్చినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఇక్కడ మనం ఒక కప్ పుట్నాల పప్పు అయితే తీసుకున్నామండి. మంచి క్వాలిటీ గల పుట్నాల పప్పు అయితే తీసుకుందాం. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పుట్నాల పప్పును అయితే వేసుకొని మెత్తగా వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పుట్నాల పప్పు పొడిని అయితే ఇప్పుడు ఒక జల్లెడ ద్వారా అయితే జల్లించుకోవాలి. ఇలా జల్లెడ ద్వారా జల్లించుకున్న తర్వాత వేస్ట్ వేస్ట్ అనేది ఎక్కువగా పలుకులు వచ్చినట్లయితే మరొకసారి మిక్సీలో వేసుకొని అయితే జల్లించుకోవాలి. ఇక్కడ నాకైతే కొద్దిగా వచ్చిందండి. రెండుసార్లు మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ వేస్ట్ పార్ట్ని అయితే పక్కకు తీసి అయితే పడేసాను. ఇప్పుడు ఈ పొడినైతే మనం ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇక్కడ ఒక కప్పు పుట్నాల పప్పుకైతే అర కప్పు దాకా బెల్లం పౌడర్ అయితే తీసుకున్నానండి. బెల్లాన్ని అయితే మెత్తగా దంచుకున్నాను. అదేవిధంగా సగం కప్పు బెల్లానికి పావు కప్పు దాకా నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నానండి. మీ దగ్గర బెల్లం లేకపోతే షుగర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను మెత్తగా మిక్సీ వేసానండి. చూడండి, ఈ విధంగా లిక్విడ్ లాగా అయిపోయింది మొత్తం. ఇప్పుడు పుట్నాల పప్పు పిండిని తీసుకొని అయితే గిన్నెలో వేసుకొని కొద్దిగా పక్కన అయితే తీసి పక్కన ఉంచుకున్నానండి. సగం పిండిని అయితే నేను పక్కన ఉంచుకున్నాను, ఎందుకంటే ఇది జారుడుగా అయిపోతుంది కదండి తొందరగా. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే అస్సలు నీళ్ళు అయితే యూజ్ చేయకూడదండి. చూడండి, తగినంత నెయ్యిని బెల్లాన్ని కరిగించుకున్న నెయ్యిని అయితే వేసుకుంటూ అయితే బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మన నాకైతే పావు కప్పు దాకా నెయ్యి అయితే పట్టిందండి. మీకు ఎక్కువ తక్కువ పిండి కదండి, చాలా బాగా నెయ్యి అయితే పీరుస్తూ ఉంటుందండి. చూసుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఈ విధంగా కలుపుకున్నానండి. చూడండి, ఈ విధంగా కలిసేలాగా అయితే ముద్దలాగా ఫామ్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల దాకా రెస్ట్ ఇద్దామండి. ఇక్కడ ఐదు నిమిషాలు అయితే అయిపోయిందండి. చూడండి, ఇంకా కొద్దిగా ఎక్కువ సాఫ్ట్గా అయితే అయింది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండిని అయితే రౌండ్ బాల్స్లా చేసుకోవాలి. లేకపోతే కొద్ది కొద్దిగా తీసుకుని అయితే నేను ఇక్కడ ఫ్లవర్ షేప్ రావడం కోసం అయితే ఇలా జ్యూస్ మిక్సర్ ఉంటుంది కదండి, ఆ జ్యూస్ మిక్సర్కి అయితే ఇలా రౌండ్ బౌల్లా చేసి అయితే ఒకసారి ఇలా స్ప్రెడ్ చేశానండి. చూడండి, మంచి కప్పుల ఫ్లవర్స్ లాగా ఎంత చక్కగా వచ్చిందో మీరే చూడండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలకు కూడా చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అసలు చూస్తేనే ఎంత బాగుందో అనే విధంగా ఉంది. మీరు కూడా తప్పకుండా ఇలా పిల్లలకి ట్రై చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. చూడండి, మనకు కూడా చాలా అంటే చాలా బాగుందండి, చూడడానికి బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే మీకు ఈ వీడియో చూసిన తర్వాత, ఈ రెసిపీ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పగుళ్ళు లేకుండా చాలా చక్కగా అయితే రౌండ్ బాల్స్ని అయితే చుట్టుకోవాలి. ఈ విధంగా చుట్టుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా గిన్నె ఫ్లవర్లు అయితే వచ్చేసాయండి. చూడడానికి చాలా బాగున్నాయి. అలాగే టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching.